హలో అండి, అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు అండి. vinayakachavithi పండుగ మా ఇంట్లో ఎలా జరిగిందో మీకు కూడా వీడియో ద్వారా చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి. ముందు రోజైతే నేను కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేశానండి. అండ్ నెక్స్ట్ డే నిద్ర లేచినమ్మటే మా అమ్మని రెడీ అవ్వమన్నాను. ఈలోపు నేనైతే కసూజి ఇల్లు తుడిచేశాను. ముందు రోజు రాత్రి మినపప్పు నానేసాను నేనైతే. మా అమ్మ నిద్ర లేచి ఫ్రెష్ అప్ అయింది కదా, తర్వాత ఇంకా ఇవన్నీ అన్నం వండింది, పాలు కాగబెట్టింది, పొంగల్ కోసం బియ్యం నానబెట్టింది, అండ్ కుడుముల కోసం బియ్యం కూడా నానబెట్టింది. పచ్చెనపప్పు నానే కదా, ఇంకైతే పొయ్యి మీద వేసి కుడుముల కోసం ఈ మిక్సీ పడుతుంది బియ్యం పిండి అనేది మా అమ్మ. ఇంకా ఈ మిక్సీ పట్టాక కుడుములు చేస్తుందండి. చాలా రోజులైంది కుడుములు చేయక. మా అమ్మని రిక్వెస్ట్ చేసా, మా ఈసారి కుడుములు చేయమా అంటే మా అమ్మ కుడుములు చేస్తుంది. వినాయకుడి కోసం కాదండి, నా కోసం చేస్తున్నట్టే ఉంది. ఈలోపు అయితే నేను మా నాన్న రెడీ అయిపోయి బయటకైతే వెళ్ళిపోయాము. మా నాన్న కూడా పాపం షుగర్ ఉంది, నీరసంగా ఉందన్నాడు. ఆయన రిక్వెస్ట్ చేసి నాన్న రా నాన్న vinayakachavithi పూజ చేద్దాం ఈరోజు అనేసి వెళ్ళాం బయటకి. ముందు ఎందుకు వెళ్ళామంటే రావి ఆకులు అనేవి కావాలి కుడుములు చేయాలంటే ఖచ్చితంగా ఈ రావి ఆకులు ఉండాలండి. ఈ రావి ఆకులు ఒక చోట ఉంటాయి మా ఇంటి దగ్గర. సో అక్కడికి వెళ్ళి రావి ఆకులు తెచ్చుకున్నాము. ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు కూడా రెండు ఒకే దగ్గర ఉన్నాయి. చూశారు కదా, రావి చెట్టుకి ఒకసారి టచ్ చేసినా మంచిదే కదా. రావి ఆకులు తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము అంటే మట్టి వినాయకుడిని తేవాలి కదా, అలా వెళ్ళిపోయాం బండి మీద. ఇక్కడ మట్టి వినాయకుడు ఉన్నారు కదా, ఒక వినాయకుడిని తీసుకున్నాము. చిన్న బుజ్జి గణపతిని తీసుకున్నామండి. ఇంకా దాంట్లో ఆకులు ఇవన్నీ ఇస్తారు కదా, దళాలు, పత్రాలు, ఇరవై ఒక్క పత్రాలతో పూజిస్తాం కదా. అండ్ నెక్స్ట్ ఇంటికి వచ్చేసాము. ఈలో పొంగల్ రెడీ చేసింది మా అమ్మ. దానికోసం పప్పు కూడా ఒక పక్క పొయ్యి పొయ్యి మీద వేసింది. అంటే పొంగల్లోకి మేము పప్పు తింటాం అనమాట. ఇంకా బియ్యం కూడా జల్లెడ పట్టేసింది కుడుముల కోసం. నేను ఏమేమి తెచ్చానంటే మామిడాకులు తెచ్చామండి. అండ్ నెక్స్ట్ ఇదిగో వినాయకుని విగ్రహం తెచ్చాము. అండ్ ఇంకా మా అమ్మ పాలు తెమ్మంది, ఇంకా సరుకులు కొన్ని తెమ్మంటే బెల్లం, మైదాపిండి కొన్ని ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, ఆయన కూడా మళ్ళీ తెమ్మంటే మళ్ళీ తెచ్చామన్నమాట. నాకు అన్ని పండుగల కల్లా vinayakachavithi పండుగ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే చాలా ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి. నిజంగా చెప్పాలంటే చిన్నప్పుడు ఎందుకు ఇష్టం అంటే పూజలో చాలా ఫుడ్ ఐటమ్స్ పెడతారు, తినొచ్చు అని. కానీ నిజంగా ఎందుకో ఇష్టం అండి వినాయక చవితికి పూజ చేసుకుంటే నాకు ఆ ఇయర్ బాగుంటుందని నమ్మకము. లాస్ట్ ఇయర్ వినాయక చవితికి ఈ వినాయక చవితికి డిఫరెన్స్ ఏంది అంటే, లాస్ట్ ఇయర్ ఈ టైంకి నాకు వెయ్యి సబ్స్క్రైబర్లు కూడా కనీసం లేరు. కానీ ఈ వినాయక చవితికి ముప్పై ఐదు వేల సబ్స్క్రైబర్లు వచ్చారండి. Thank you, thank you, thank you so much అండి. ఎందుకు ఏమిటి అలా నేను అడగను, కానీ మొత్తానికైతే వచ్చారు మీరందరూ. ఇలానే సపోర్ట్ చేయండి. Thank you so much అండి. బజార్ నుండి ఏమేమి తెచ్చామంటే వినాయకుని విగ్రహం తెచ్చాము, వాటికి పత్రి కూడా తెచ్చాము, నెక్స్ట్ అరటి పండ్లు తెచ్చాము, పూలు తెచ్చాము, చామంతి పూలు, గులాబీ పూలు, మామిడాకులు తెచ్చాము. ఇంకా మా అమ్మ కోసం మా అమ్మ అడిగిందని పొంగల్లోకి పాలు తెచ్చాము, బెల్లం తెచ్చాము, మైదాపిండి తెచ్చాము భక్ష్యాల కోసం. ఇవన్నీ తెచ్చేసామండి. vinayakachavithi రోజు పిండి వంటలు, పువ్వులు, పండ్లు అంటే ఖర్చు మామూలుగానే ఉం కొంచెం ఎక్కువైంది. ఈరోజు ఇంకా అన్ని ధరలు కొంచెం పెరిగే ఉంటాయి కదా, అదనమాట సంగతి. సో ఇవన్నీ ఇలా ఉండగా ఆల్రెడీ ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు ఉంటాయి కదా, ఇవైతే ముందు ఇంకా వీడియోలో చూపించలేదు, నల్లంగా ఉన్నాయండి. దీనికి ఒక సొల్యూషన్ ఉంది. ఈ చింతపండు పాత చింత తొక్కు ఉంటుంది కదా పచ్చడి, దాంతో కడిగితే తెల్లగా అయిపోతాయండి. కుడుముల కోసం బియ్యం పట్టింది, బెల్లం పాకం, బెల్లం కూడా కరగబెట్టి పెట్టింది మా అమ్మ. ఇది భక్ష్యాల కోసం అండి. భక్ష్యాలు ఏం బాగాలేవు నిజం చెప్పాలంటే, నేను టేస్ట్ చేయలేదులే. భక్ష్యాల్లో కొంచెం షుగర్ తక్కువైంది, స్వీట్ తక్కువైంది. కుడుముల కోసం బియ్యం నానబెట్టి మెత్తగా మిక్సీ బట్టి జల్లెడ బట్టి దాంట్లో కరిగించిన బెల్లం పోస్తుందండి మా అమ్మ. ఇలా కుడుముల కోసం కలిపింది. అండ్ నెక్స్ట్ భక్ష్యాల కోసం చూశారు కదా, ఇదేందో పొడి పొడిగా ఉంది. కుడుముల కోసం ఇడ్లీ పాత్ర పెట్టింది. దాంట్లో ఇలా చివరి స్టాండ్ పెట్టేసి కింద వాటర్ పోసి పైన స్టాండ్ పెట్టి దీంట్లో వచ్చిన రావి ఆకులు తెచ్చాం కదా, దాంట్లో కొమ్మలు ఉంటాయి కదా, అవన్నీ పెట్టి ఇలా ఒక్కొక్క ఆకులో బియ్య పిండి బెల్లం కలిపాం కదా, దాన్ని ముద్ద చేసి మా అమ్మ ఇలా అరిసెల్లాగా పెడుతుందనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేర్చుకుంటూ పెట్టుకోవాలన్నమాట. కుడుములు అంటే నాకు చిన్నప్పుడు భలే ఇష్టం అండి. చాలా రోజులైంది మా అమ్మ కుడుములు చేయక, అందుకే ఈసారి ఎలాగోలా చేయించుకున్నా. కానీ ఏందో చిన్నప్పుడు రుచిగా అనిపించే కానీ వయసు పెరిగిపోయో ఏమో ఇప్పుడు నాకైతే అంత రుచిగా అనిపించట్లేదు. కుడుములు మీలో ఎంతమంది చేస్తారో నాకు తెలియదు కానీ మేమైతే ప్రతి vinayakachavithi చేసుకుంటాం. కానీ ఈ మధ్య అయితే మా అమ్మ చేయడం మానేసింది. ఎందుకంటే ఎందుకు చేయట్లేదు అంటే రావి ఆకులు దొరక్క చేయట్లా. దానికోసం రావి ఆకులు కావాలి, పుల్లలు కావాలి దాంట్లో పెట్టడానికి. యాక్చువల్గా పుల్లలు లేవని మా అమ్మ ఇడ్లీ స్టాండే పెట్టేసింది, దాని చుట్టూ పేర్చుకుంటూ పెట్టుకుందామని. ఈ పని అయిపోయాక ఇంకా భక్ష్యాలు అండి, చూసారు కదా భక్ష్యాలు కూడా చేసేస్తుంది మా అమ్మ. యాక్చువల్గా మా ఊర్లో భక్ష్యాలు భలే చేస్తారండి బయట, సెవెన్ రూపీస్. అవి ఇంకా చాలా బాగుంటాయి. కానీ ఒక్కసారన్నా ఇంట్లో కుదురుతాయా అలాగా అని ట్రై చేస్తూనే ఉన్నా కానీ వాళ్ళంత టేస్టీగా అయితే ఇంట్లో రావట్లేదు. చూసారు కదా, ఓ పక్క బుజ్జి బుజ్జి వడలు కూడా చేసేసింది మా అమ్మ. ఇవన్నీ ఎందుకంటే వడలు నేను కొంచెమే నానేసాను, దేవుడికే పెడదాంలే అనేసి. పులిహోర కూడా చేయమని చెప్పాను మా అమ్మని. మొత్తం ఏమేమి చేసాము అంటే భక్ష్యాలు, కుడుములు, పులిహార, వడలు, ఇంకా ఇంకేం చేసాము, పొంగలి. యాక్చువల్గా పొంగల్లో జీడిపప్పు తెచ్చాం కానీ మా అమ్మ వేయలే, మతిమరుపు మా అమ్మకి. ఇంకా ఇవన్నీ తెచ్చాక బజార్ నుండి వచ్చాక ఆకు ఒక్క తాంబూలం మర్చిపోయింది మా అమ్మ చెప్పడం. సో మళ్ళీ మా తమ్ముడికి ఫోన్ చేసి బజార్ నుండి అవి తెప్పించామండి. మొత్తానికైతే పిండి వంటలు ఈ వినాయక చవితికి మేము చేసింది ఇవండి. మాకు శాస్త్రము మరీ పర్ఫెక్ట్గా రూల్స్ అన్నీ తెలియవండి, పూజా విధానము మాకు తెలిసినట్టుగా ఏదో తెలిసిన నైవేద్యాలు పెడుతున్నాము. కుడుములు, ఉండ్రాళ్ళు, భక్ష్యాలు, పొంగలి, వడ, పులిహార. మాకు తెలిసినట్టు మేము చేసామండి ఈ ప్రసాదాలన్నీ కూడా. అది ప్రతిసారి విన పోయినసారి వినాయక చవితి చెప్పాను కదా, మా నానమ్మ ఎక్స్పైర్ అయిపోయి ఆసారి వినాయక చవితి చేసుకొని కుదరలేదు. మా అమ్మ వాళ్ళు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో చేసుకోలేదండి. రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడులో చేసుకోలే, ఇరవై రెండులో చేసుకున్నాం. సో వినాయక చవితి వినాయక చవితి చేసుకుంటే మన జీవితంలో ఉన్న ఆటంకాలన్నీ తొలగి కొంచెం బాగుంటుంది లైఫ్ అనేది ఒక ప్రతి ఒక్కరి ఒపీనియన్. మనం ఏ గుడికి వెళ్ళినా ముందు వినాయక స్వామిని మొక్కుతాం, ఎందుకంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా ఏ పని ప్రారంభించినా ఆటంకాలు లేకుండా ఆ పని పూర్తవ్వాలి అంటే మనం ఈ గణపయ్యకి నమస్కరించాల్సిందే. ఇవన్నీ కుడుములు, రావి ఆకులతో పెట్టిన కుడుములు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. ఇంకా వేడి మీద కన్నా చల్లారాక బాగుంటాయి అన్నమాట.
చూసారు కదా! భక్ష్యాలు కూడా కాలుస్తుంది మా అమ్మ ఓ పక్క. యాక్చువల్‌గా చెప్పాలంటే వినాయక చవితి రోజు ఎంత పనంటే అంత పనండి. మా అమ్మ ఉదయం స్టార్ట్ చేసింది. ఇంకా మధ్యాహ్నం పన్నెండింటి దాకా వంటగదిలోనే ఉంది మా అమ్మ. ఈలోపు నేను అయినాయి అయినట్టు మా నాన్నకి పూజలు అందించాను. అండ్ ఇంకా మనం వినాయకుడిని సపరేట్‌గా పెడతాం కదా! ఇక్కడ పు- ప్రసాదాలన్నీ పెట్టి పూజ చేస్తున్నాడు మా నాన్న. మా నాన్నని బలవంతంగా నేను కూర్చోబెట్టా. పూజ అంతా అయిపోయింది పన్నెండు ఒంటి గంట కల్లా. సో, ఇవన్నమాట ప్రసాదాలు పెట్టుకొని ముందు పూజ అయిపోయాక తినేసా. ఆహ్, ట్వెల్వ్ థర్టీకి తిన్నానండి లంచ్. లంచ్ అంటే అన్నమేం కాదు. ఈ పులిహోర, వడలు, భక్షాలు అండ్ పొంగలి. పొంగల్లో జీడిపప్పు వేయడం మా అమ్మ అయితే మర్చిపోయింది. అండ్ అది మా అమ్మ మతిమరుపు అండి. మా అమ్మకు మతిమరుపు ఎక్కువే చాలా. సో, ఈ ప్రసాదాలన్నీ తినాలని డిసైడ్ అయ్యా. నాకేందో ఒక్కసారి ఎప్పుడో పులిహోరలో వడ తిన్నాను. నాకు అప్పటి నుండి నచ్చింది. అందుకని పులిహోరలో వడ ఖచ్చితంగా నేను తినాలి. ఎప్పుడైనా మనకి పెళ్ళిళ్ళు వెళ్ళినప్పుడు, ఇంట్లో చేసుకున్నప్పుడు తినండి మీరు కూడా, చాలా బాగుంటది పులిహోరలోకి వడ కాంబినేషన్ అనేది. నాకైతే నచ్చి అందుకే పులిహోరలోకి వడలు చేయించాను. సో, మా లంచ్ అయితే ఇది. ఇంకా ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఎప్పుడో మాకు ఇంకా తీపి తిని తిని విరక్తి కలిగి కొంచెం వేరుశెనగ పప్పుల పచ్చడి ఉంటే ఆహ్, అన్నంలోకి తినేసాను అనమాట. మధ్యాహ్నం అయితే ఇది తిన్నాను, ఈవినింగ్ అన్నం తినేసాను. ఇదండి ఈరోజు పండగ. ఇలా జరిగింది మా ఇంట్లో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కానీ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇందులో చేసిన వంటలు నేనేవి మీకు ఎలా చేశానో చెప్పలేదు, జస్ట్ చూపించాను. Thank you for watching అండి. Bye bye, take care.